ఈరోజు
కనబడ్డాడు
భారతదేశ ప్రజలకు దిక్సూచి అయినటువంటి బహన్ కుమారి మాయావతి గారి అరవై అరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా,
కింద
జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర తరఫున, తెలంగాణ రాష్ట్ర బీఎస్పీ యూనిట్ తరఫున, భారతదేశ ప్రజలందరి తరఫున బహన్ కుమారి మాయావతి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పరిస్థితులను చూసినట్టయితే బహన్జీ గారి నాయకత్వం భారతదేశానికి అత్యవసరమనే సంకేతం కనబడతా ఉన్నది. ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా, మహానీయులను గౌరవించే ప్రజలందరూ కూడా బీఎస్పీ పార్టీని, బహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలంగాణ బీఎస్పీ రాష్ట్ర యూనిట్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణ ప్రజలారా, ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండనో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర పెత్తందారులు, ఆంధ్ర రాజకీయ నాయకులందరూ కూడా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసిరని, అన్యాయం చేసిన మాట వాస్తవమైనది అయినప్పటికీ మరి ఆ రోజు తెలంగాణ పోరాటంలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పోరాటంలో మరి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఒక విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీకి రెండు ఎంపీలు ఉన్నప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి భారతదేశ వ్యాప్తంగా ముప్పై ఏడు ఎంపీలు ఉన్నాయి. ఆ ముప్పై ఏడు ఎంపీలతో కండిషన్ లేకుండా తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని, ముఖ్యంగా అణగారిన వర్గాల ప్రజల జీవితాలు మారుతాయనే ఆలోచనతోని మరి బహన్ కుమారి మాయావతి గారు ఆనాడు ముప్పై ఏడు ఎంపీలతో ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు చేసిన విషయాన్ని తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా బహుజనులకు మేము బీఎస్పీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ తెలంగాణ ప్రజలు మరి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పోరాటం చేసిందని పది సంవత్సరాలు టీఆర్ఎస్కు అధికారం ఇచ్చిన విషయం తెలిసిందే. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రక్రియను వేగవంతం చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును డిక్లేర్ చేసినందుకు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, మీరు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేసిన టీఆర్ఎస్ పార్టీకి మీరు అధికారం ఇచ్చారు. తెలంగాణ ప్రకటన చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా మీ అధికారం ఇచ్చారు. అంటే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మీరు అధికారం ఇచ్చిన విషయం ప్రజలందరికీ తెలుసు. అంటే నాటి టీఆర్ఎస్ కానీ నేడు కాంగ్రెస్ కూడా ఒక సంవత్సరం లోపలనే కాంగ్రెస్ పార్టీలో కూడా కాంగ్రెస్ పార్టీ మీద కూడా ప్రజలకు వ్యతిరేకత వస్తున్న విషయం క్లియర్ కనబడతా ఉన్నది. అంటే టీఆర్ఎస్ పార్టీ దళితులు ముఖ్యమంత్రి చేస్తున్న విషయాన్ని విస్మరించడం వల్ల, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్న విషయం విస్మరించడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో దళితుల ఆత్మగౌరవం, ముఖ్యంగా బలహీన వర్గాల ఆత్మగౌరవం కాపాడలేనందుకు ఈ విషయం మీద మాట్లాడిన కాంగ్రెస్ పార్టీకి మరి ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ అధికారం ఇచ్చారు. కానీ చాలా తొందర సమయంలోనే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజల మనసును గెలుచుకోలేదని, ఇచ్చిన మాట నిలబెట్టలేదని, ఇచ్చిన హామీలను అమలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉన్నదని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అర్థమవుతున్న విషయం స్పష్టం. కాబట్టి సోదరులారా, ముఖ్యంగా బహుజనులారా, మనమందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఏముందంటే వీళ్ళందరూ మనం ఓట్లుగా వాడుకుంటున్న సందర్భం మీకు అందరూ తెలుసు. మనవాద పార్టీలైనా టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ మనం ఓటర్లాగానే చూస్తారు తప్ప వేరే కోణం లేదన్న విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహనీయుల పోరాటం వల్ల లబ్ధి పొందిన లబ్ధిదారులందరూ, ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనుచరులు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం వల్ల లాభపడిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ను వల్ల ఇష్టపడి రక్షణ పొందుతున్న ప్రజలందరూ కూడా ఈరోజు మనము ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీకి అధికారం ఇచ్చి అండగా ఉండాల్సిన అవసరం ఉందన్న విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, వాళ్ళ హక్కుల కోసం పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, పెరియార్, నారాయణ గురు, మాన్యవర్ కాన్షీరాములు తప్ప ఇంకెవరు కూడా పోరాటం చేసి హక్కులు ఇవ్వాలనే విషయం చరిత్ర చెప్తా ఉన్నది. నేను కాదు, బహుజన్ సమాజ్ పార్టీ కాదు, ఇది చరిత్ర చెప్తా ఉన్నది. ఈ హక్కుల కోసం ఇంకా ఇంప్లిమెంట్ చేయాలనే పోరాటాన్ని భారతదేశంలో బీఎస్పీ చేస్తా ఉన్నది. ఆ బీఎస్పీకి నాయకత్వం వహిస్తున్న బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని మనం ఈ రాష్ట్రంలో బలపరచాల్సిన అవసరం ఉందనే విషయాన్ని స్పష్టం చేస్తూ, ఒకవేళ మనం చేయకపోతే నాటి టీఆర్ఎస్ నుంచి నేటి కాంగ్రెస్ వరకు దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు. రీసెంట్ అయిన షాద్ నగర్లో, లేకపోతే నిన్న మొన్న మెదక్ జిల్లా అంటరాని తరం, లేకపోతే ఒలివేత, ఈ విధంగా మళ్ళీ రీసెంట్గా ఒక మన ఎస్టీ అమ్మాయిపై అత్యాచారం, రీసెంట్ ఇవన్నీ దేశవ్యాప్తంగా కాకుండా మన తెలంగాణలో కూడా జరుగుతున్న సందర్భం. కాబట్టి కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు, ఏ సమాజం అధికారం ఉంటుందో ఆ సమాజంపై అత్యాచారాలు, దాడులు ఇవన్నీ జరిగాయనే విషయం స్పష్టం చేస్తున్నా. అది దానికి సాకేత సాక్ష్యమే కదా. ఈ రాష్ట్రంలో రెడ్డిల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు, కమ్మల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు, వెలుమూల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు. ఎవరైతే ఈ దేశంలో వేల సంవత్సరాలుగా అణచివేతకు గురవుతున్న ప్రజల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఈ దాడులు అత్యాచారాల నుంచి మనము బయటపడాలంటే మనకు అధికారం తప్ప వేరే మార్గం లేదు. మరి దానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, వాళ్ళ హక్కుల కోసం పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, పెరియార్, నారాయణ గురు, మాన్యవర్ కాన్షీరాములు తప్ప ఇంకెవరు కూడా పోరాటం చేసి హక్కులు ఇవ్వాలనే విషయం చరిత్ర చెప్తా ఉన్నది. నేను కాదు, బహుజన్ సమాజ్ పార్టీ కాదు, ఇది చరిత్ర చెప్తా ఉన్నది. ఈ హక్కుల కోసం ఇంకా ఇంప్లిమెంట్ చేయాలనే పోరాటాన్ని భారతదేశంలో బీఎస్పీ చేస్తా ఉన్నది. ఆ బీఎస్పీకి నాయకత్వం వహిస్తున్న బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని మనం ఈ రాష్ట్రంలో బలపరచాల్సిన అవసరం ఉందనే విషయాన్ని స్పష్టం చేస్తూ, ఒకవేళ మనం చేయకపోతే నాటి టీఆర్ఎస్ నుంచి నేటి కాంగ్రెస్ వరకు దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు. రీసెంట్ అయిన షాద్ నగర్లో, లేకపోతే నిన్న మొన్న మెదక్ జిల్లా అంటరాని తరం, లేకపోతే ఒలివేత, ఈ విధంగా మళ్ళీ రీసెంట్గా ఒక మన ఎస్టీ అమ్మాయిపై అత్యాచారం, రీసెంట్ ఇవన్నీ దేశవ్యాప్తంగా కాకుండా మన తెలంగాణలో కూడా జరుగుతున్న సందర్భం. కాబట్టి కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు, ఏ సమాజం అధికారం ఉంటుందో ఆ సమాజంపై అత్యాచారాలు, దాడులు ఇవన్నీ జరిగాయనే విషయం స్పష్టం చేస్తున్నా. అది దానికి సాకేత సాక్ష్యమే కదా. ఈ రాష్ట్రంలో రెడ్డిల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు, కమ్మల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు, వెలుమూల మీద దాడులు జరుగుతలేవు, అత్యాచారాలు జరుగుతలేవు. ఎవరైతే ఈ దేశంలో వేల సంవత్సరాలుగా అణచివేతకు గురవుతున్న ప్రజల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఈ దాడులు అత్యాచారాల నుంచి మనము బయటపడాలంటే మనకు అధికారం తప్ప వేరే మార్గం లేదు. మరి దానికి సాక్ష్యమే భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో బహెన్ కుమారి మాయావతి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఒక్క అత్యాచారం, అంటరాంతం లేకపోతే దాడులు జరగదనే సంకేతం మరి మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుజనులకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, లేకపోతే అగ్రకులాల ప్రజాస్వామ్య వాదులకు కూడా మీరందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ, అదేవిధంగా బహెన్జీ కుమారి మాయావతి గారి జన్మదినం అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యూనిట్ తరఫున మేము ఒకటే డిక్లేర్ చేస్తున్నాం. మేము బహెన్జీ గారికి కేవలం కేకులు పూలే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో ఒక ఐదు వందల మంది ప్రజాప్రతినిధులను బహెన్ కుమారి మాయావతి గారికి మేము గిఫ్ట్గా తెలంగాణ నుంచి ఇవ్వబోతున్నాం. మరి ఈ ప్రజల మద్దతు కూడా కూడబోతున్నాం. అయ్యా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముప్పై ఏడు పార్టీ ఎంపీ సీట్లు ఇచ్చిన మాయావతి గారి మద్దతుతో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిందని ఆమె నాయకత్వాన్ని తెలంగాణ ప్రజలు కూడా ఆశీర్వదిస్తారనే విషయాన్ని తెలియజేస్తూ ఐదు వందల ప్రజాప్రతినిధులు గెలిపించి మరి ఖచ్చితంగా మాయావతి గారికి జన్మదిన కానుక సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రం చూస్తామనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. అదేవిధంగా రీసెంట్గా ఆకునూరి మురళి గారు ఆకునూరి మురళి గారు మీరు కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ బెనిఫిషియర్ అనే విషయం మర్చిపోతున్నారు. You are after all ఒక బెనిఫిషియర్ ఆఫ్ బాబాసాహెబ్ అంబేద్కర్. మీకు మాన్యవర్ కాన్షీరామ్ గురించి మాట్లాడే స్థాయి మీది కాదన్న విషయాన్ని మీకు గుర్తు చేసుకోవాలి. ఈ దేశాన్ని పాలించిన నాయకులు కావచ్చు, ఈ దేశాన్ని పాలించిన పార్టీలు కావచ్చు, పాలిస్తున్న పార్టీలు కావచ్చు, ఎవ్వరు కూడా మాన్యవర్ కాన్షీరామ్ గురించి మాట్లాడే సాహసం చేయలే. మీరు చేసిరంటే మీరు పిచ్చోడన్న ఉండాలి, లేకపోతే మీకు కనీస పరిజ్ఞానం కూడా లేదనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ, మరి కాన్షీరామ్ గారి ఎత్తుగడలు తెలియని నువ్వు అగ్రకులాల ఆసరాతో ఈ రాష్ట్రంలో బతుక్కుంటూ నువ్వు ఈ దేశానికి ఒక ప్రతీకైన బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసుడైన మాన్యవర్ కాన్షీరామ్ను విమర్శించడం అంటే నిజంగా నువ్వు బుద్ధి హీనుడనే విషయం స్పష్టం చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో మాన్యవర్ కాన్షీరామ్ అనుచరులు, మాన్యవర్ కాన్షీరామ్ ఇష్టపడే వాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు, మాయావతి గారి నాయకుల అనుచరులందరూ కూడా నీకు తెలంగాణ రాష్ట్రంలో ఈ టిఆర్ఎస్ కాంగ్రెస్ తో పాటు నీలాంటి బుద్ధిహీనులకు కూడా ఈ రాష్ట్రంలో బుద్ధి చెప్తామనే విషయాన్ని స్పష్టం చేస్తూ, నోరు మూసుకొని బతికే అలవాటు చేసుకోవాలి అనే విషయాన్ని స్పష్టం చేస్తూ, ఇకనైనా నువ్వు బాబాసాహెబ్ గురించి, కాన్షీరామ్ గురించి తెలుసుకొని నీ మనసు మార్చుకోవాలనే విషయాన్ని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై భారత్.